దానికి ఇంచుమించు కొనసాగింపే. ఇప్పుడు మీరు ఎటువంటి వారి జీవితాన్ని పరిశీలించాలి? ఎవరి జీవితాన్ని పరిశీలిస్తే మనకున్న పాపములు కూడా పోతాయో అటువంటి వారి జీవితాన్ని పరిశీలించాలి. పాపము చేసి ఉన్నది తొలగిపోవడం ఒకెత్తు, పాపములు చెయ్యాలన్న అభిలాష పోవడం ఒకెత్తు. ఈ రెండిటినీ ఇవ్వగలిగినటువంటిదేదో దాన్ని పరిశీలించాలి ఎప్పుడైనా. అప్పుడు మనుష్య జన్మ ఉద్ధరింపబడుతుంది. అదే అనఘాయ నమః. అఘము అంటే పాపము, అనఘాయ నమః అంటే పాపము లేనివారు. పాపము లేనివారు అన్న మాటకు అర్థం ఏంటి? పాపముంటే ఏం చేస్తుంది అంటే పాపము కర్తను దుఃఖమునకు కారణం చేస్తుంది. ఏ పాపం ఉందో ఆ పాపము చేసిన వారెవరో వారు దుఃఖమును పొందాలి. దాన్ని మళ్ళీ తీయగలిగిన వాడు ఎవరంటే పరమేశ్వరుడు. లేకపోతే కర్మ గొప్పదైపోలా. అందుకని కర్తను పొంది దుఃఖమునకు కారణమవుతుంది కాబట్టి దానికి పాపము అని పేరు. అసలు ఆ పాపం ఎందుకు చేస్తాడు అంటే ఇంద్రియ సుఖము కొరకు, మనోల్లాసము కొరకు, నేను నాది, రాగద్వేషములు వీటి చేత పాపం చేస్తారు. అసలు ఆ స్థాయిలో శంకరాచార్యులు వారు ఒక క్షణం ఉంటారా? ఒక క్షణం ఆయన ఉండరు. ఉండనప్పుడు ఆయనకి పాపమన్న మాట అన్వయం ఎలా అవుతుంది? అసలు ఆయనకి అన్వయం కాదు. రెండు, మీరు దేన్ని ముట్టుకుంటే కాలుతుందో అది మీరు తెలియక ముట్టుకున్నా కాలుస్తుంది. ఇప్పుడు ముట్టుకుంటే కాల్చే లక్షణం దానిదనుకోండి. అగ్నిహోత్రాన్ని ముట్టుకుంటే చేయి కాలుతుంది. వాడు పసిపిల్లాడండి, వాడికి ఏం తెలీదు పాపం. అగ్నిహోత్రం ముట్టుకుంటే కాలుతుందని తెలియక అది తాగే పాలు కదా అనుకుని అమ్మ చల్లార పెట్టడానికి అక్కడ పెట్టిన మరుగుపాల గిన్నెలో చేయి పెట్టేశాడు అంటే కాల్చకుండా ఉంటుందా? అది కాల్చేస్తుంది. పాలు కాచిన వ్యక్తే పొరపాటున గిన్నె ఒలికి పాలు మీద పడితే కాల్చేస్తుంది. తెలిసిన వాడికైనా కాలుస్తుంది, తెలియని వాడికైనా కాలుస్తుంది. కాల్చడం దాని లక్షణం. పాపమును కూడా కాల్చేసేదేది అంటే శంకరాచార్యుల వారి యొక్క జీవితాన్ని పరిశీలించడం. అప్పుడు ఆయన జీవితాన్ని పరిశీలించడం మన పాపములను తొలగిస్తుంది. చేసిన పాపము తొలగుతుంది కాబట్టి దుఃఖము తొలగిపోతుంది. రెండు, పాపము చెయ్యాలన్న ఆసక్తి తొలగిపోతుంది. ఇన్ని చదివాను, ఇన్ని చెప్పాను, గురువుగారు సంతోషించద్దా నాకెందుకు అనిపించినప్పుడు ఏం చేస్తారు? పాపానికి దూరంగా ఉంటారు. పాపానికి దూరంగా ఉండడం అంటే రాగద్వేషాలకి దూరంగా ఉంటారు.
శంకర భగవత్పాదులు ఎవరు? ప్రవృత్తి నివృత్తి మార్గములను సువ్యవస్థితం చేసినవారు. ప్రవృత్తి మార్గం అంటే ఏంటి? ఎప్పుడూ పుణ్యకర్మలే చేస్తూ నేను సుఖంగా ఉండాలి అని కోరుకోవడం. ఇందులో మీరు ఒక చమత్కారం ఒకటి జాగ్రత్తగా పట్టుకోవాలి. అసలు ఈ పాపము పుణ్యము అని రెండు మాటల మధ్యలో ఒక చాలా అద్భుతమైనటువంటి విశేషం ఒకటి ఉంటుంది అంతర్లీనంగా. అప్పటికప్పుడు సంతోషాన్ని కల్పించి తర్వాత భరించలేని దుఃఖాన్ని ఇచ్చేది పాపం. లేకపోతే ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారండి? అప్పటికి సంతోషాన్ని ఇస్తుంది, అప్పుడు చేసేసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ అది తర్వాత ఎప్పుడో అనుభవంలోకి వచ్చినప్పుడు నువ్వు భరించగలవో లేవో అంత దుఃఖాన్ని ఇస్తుంది. పుణ్యం ఏం చేస్తుందంటే చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది. తెల్లారగట్ల లేవండి అన్నాను అనుకోండి, కొంచెం కష్టమే, పడుకోబుద్ధి వేస్తుంది. లేచిన తర్వాత ఒక గంట పూజ చేయండి అన్నాను అనుకోండి, ఓయ్ బాబాయ్ గంట సేపా, గంధం తీయాలా, ధూపం వేయాలా, దీపం పెట్టాలా అనిపిస్తుంది. అయితే గోశాలకు వచ్చి మొక్కలకి నీళ్లు పోయండి అన్నాను అనుకోండి, అంత పొద్దున్నే గోశాలకు వెళ్ళి నిలబడి మొక్కలకి నీళ్లు పోసి గడ్డి పీకి ఇవన్నీ చేయమా అనిపిస్తుంది. పుణ్యము చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ చాలా గొప్ప సుఖాన్ని ఇస్తుంది. గొప్ప సుఖాన్ని ఇవ్వగలిగి చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది పుణ్యం. చేసేటప్పుడు చాలా సంతోషంగా ఉండి తర్వాత దుఃఖాన్ని ఇస్తుంది పాపం. మనిషికి బుద్ధిని భగవంతుడు ఇచ్చాడు కాబట్టి బుద్ధిని వినియోగిస్తే ఏం చేయాలి? ఇప్పుడు సంతోషంగా ఉన్నా బాబాయ్ తర్వాత దుఃఖం తెచ్చేది నాకెందుకురో అని చెప్పి వదిలిపెట్టాలి. అది ఎక్కడ దొరుకుతుంది? అలా మన బుద్ధిని మార్చగలిగిన లక్షణం ఎవరి బోధ ఎందుకు కనపడుతుంది అంటే శంకర భగవత్పాదులు ప్రవృత్తి నివృత్తి మార్గములు రెండూ చెప్పారు, కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టు. ఆ ప్రవృత్తి నివృత్తి మార్గముల గురించి బాగా తెలుసుకుంటే ఎప్పుడూ సుఖంగా ఉందాం అన్నది కదా భావన. ఎవడు మాత్రం నేను దుఃఖంగా ఉండాలి, నేను ఏడుస్తూ ఉండాలి, నేను అనుకున్నవి ఇవి జరగకూడదు అనుకుంటాడు ఎవడైనా? సుఖంగా ఉండాలనుకుంటాడు. సుఖంగా ఉండాలంటే పుణ్యం చేయడం సుఖంగా అనిపించడం నేర్చుకో. నీకు కష్టంగా అనిపించకుండా ఉండాలంటే పుణ్యం చేయడానికి మార్గం చెప్తుంది శాస్త్రం. నీకు పుణ్యం చేయడం తేలికగా సంతోషంగా ఎట్లా అనిపిస్తుంది అంటే 10 మందితో కలిసి 10 మందికి పనికొచ్చే పని, అది నీకు వ్యక్తిగతంగా ఏమీ పనికొచ్చే పని కాదు. నీకు వ్యక్తిగతంగా ఎందుకు పనికొస్తుందంటే అదేం నీకు వ్యక్తిగతంగా ఎందుకు పనికొస్తుంది, 5 రూపాయలు వస్తాయి లేకపోతే 10 రూపాయలు వస్తాయని చెప్పడానికి ఏం ఉండదు. కానీ 10 మందితో కలిసి చేసి 10 మందితో కలిసి చేసినప్పుడు అది 100 మందికి పనికొచ్చే కార్యమైతే అందులో పాల్గొనడం సంతోషంగానే ఉంటుంది. అప్పుడు పుణ్యం కష్టంగా ఉండదు.
నేను మీకు ఉదాహరణ చెప్పాలంటే, నేను మీతోటి ఏమండి ఆవులన్నింటికీ కూడా మంచి తీయటి నీళ్లు కావాలి, మనం ఒక పని చేద్దాం, ఒక 50 అడుగుల లోతుకి బావి తవ్వితే అమృతధార లాంటి నీళ్లు పడతాయిట. మనం ఎవరో బయట వాళ్ళని తీసుకొచ్చి ద్రవ్యం ఇచ్చి తవ్వించడం కాదు, మనందరం కలిసి తవ్వుదాం, ఆడ మగ అందరం కలిసి ఒక నుయ్యి తవ్వుదాం అన్నాను అనుకోండి. అందులో ఓపిక ఉన్నవాళ్ళు గుణపాలటుకు బయలుదేరతారు, పారలటుకు బయలుదేరతారు, ఓపిక తక్కువ ఉన్నవాడు ఖాళీ గిన్నె మోస్తాడు, ఓపిక ఉన్నవాడు నిండు గిన్నె మోస్తాడు. మొత్తానికి అందరూ చేస్తారు వారి వారి శక్తిని అనుసరించి. అప్పుడు మీకు కష్టంగా ఉండదు, సంతోషంగా ఉంటుంది. ఎందుకని అందరూ మాట్లాడుకుంటూ, హాస్యమాడుకుంటూ, పాటలు పాడుకుంటూ, మాటలు చెప్పుకుంటూ నుయ్యి తవ్వితే ఏం చేస్తారు? మీరు స్నానం చేస్తారా? మీరు నీళ్లు తాగడానికా? ఆవులు స్నానం చేయడానికి, ఆవులు నీళ్లు తాగడానికి. ఇప్పుడు మీరు పుణ్యాన్ని సుఖంగా చేయడం అలవాటు చేసుకోవాలి. పుణ్యం చేసేటప్పుడు కూడా సంతోషంగా ఉండడం అలవాటు చేయాలి. దానికి శాస్త్రం ఏం చెప్పిందంటే, ఒక్కొక్కసారి ఒక్కొక్కరితో చేయించు, ఒక్కరే చేయాలి. పూలదండ కట్టడం ఉంది, అందరం కలిపి నుయ్యి తవ్వినట్టు పూలదండ కడదామని అనుకోండి, అది పూలదండ అవదు, ఆ పువ్వే ఉండదు, ఇంకా దారమే ఉంటుంది. పూలదండ కట్టడం బాగా వచ్చిన వాళ్ళ ఒక్కళ్ళ చేతే పూలదండ కట్టించాలి. కానీ వాళ్ళకు కూడా కొన్నాళ్ళు అయ్యాక ఏమవుతుంది, అబ్బాయి పూలదండ రోజు కట్టి కట్టి విసుగొస్తుంది అంటారు. అప్పుడు ఏం చేయాలి? కొన్నాళ్ళు పోయాక అందరం కలిపి పొద్దున్న ఒక గంట సేపు తడిపేద్దాం మొక్కలన్నీ అని ఒక మాట నువ్వు స్పష్టంగా చెప్పాలి, ముచ్చట్లు ఆడుకుంటూ సంతోషంగా చేద్దామని. అప్పుడు ఎవరో కాసే ఓ పాట పెట్టుకున్నారు, ఏదో పాట వింటున్నారు, నువ్వు దాన్ని అభ్యంతర పెట్టకూడదు. ఎందుకనంటే పుణ్యకర్మ వాళ్ళు సంతోషంగా చేయడం అలవాటు అవుతోంది అక్కడ. ఎందుకంటే పుణ్యకర్మకి తనంత తాను పరిమితి ఉంది, అది చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది. కానీ వాళ్ళు కష్టం మరిచిపోయి సుఖంగా చేయడానికి అవకాశం ఇవ్వాలి. అందుకు ఇష్టాపూర్తములను వచ్చాయి. ఒకడు చేసేవి అందరూ కలిపి చేసేవి కింద చేయిస్తారు, అలా చేయించి నడిపిస్తారు. అప్పుడు ఏమవుతుందంటే అదో సంతోషం. ఇప్పుడు రాని వాళ్ళు ఉన్నారనుకోండి, అబ్బా అంత సంతోషంగా గడిపారా, అంత బాగా గడిపారా, ఏంటో మేము అనవసరంగా పోగొట్టేసుకున్నాం అవకాశం అంటారు. అంటే పుణ్యము పోయింది, పుణ్యం చేసేటప్పుడు సుఖము పోయింది, రెండూ పోయాయి. పైగా అన్నింటినీ మించి ఆరోగ్యం పోయింది. ఎందుకనంటే మీరు సంతోషంగా చెట్ల మధ్య తిరుగుతూ కాసేపు అన్నీ మర్చిపోయి సంతోషంగా పాట పాడుకుంటూ మాట్లాడుకుంటూ పని చేయడంలో ఎంత ఉల్లాసం ఉంది, అది ఎంత ఆరోగ్యకారకం, మీకు ఒత్తిడిని తగ్గిస్తుంది అది.
అది చేసుకోకపోతే ఆరోగ్యము పాడైందా? అందుకని పుణ్యకర్మ అన్న మాటకు అర్థం నా కోసము అని చెయ్యక్కర్లేదు, అందరి కోసం పనికొచ్చేది నాకు పనికొచ్చేది కాదు అని తెలిసి కూడా అది చేసేటప్పుడు ఏదో సంతోషం ఉంటుందని చేశారనుకోండి, అలా సంతోషంగా చేశారనుకోండి, అప్పుడు అది పుణ్యమే. అలా పాపం మాత్రం చేయకూడదు. అందరికీ సంతోషంగా ఉంటుందని అందరూ కలిసి పాపం చేయకూడదు. కాబట్టి ఇందులో విశేషం ఏమిటి అంటే, భగవంతుడు జ్ఞానం ఇవ్వడానికి పాత్రత ఇచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే, అలా తన కొరకు అని పుణ్యం కాకుండా, అసలు తన కొరకు అని కాకుండా చేసిన పుణ్యం అంతా ఎప్పుడు ఎవరి కోసమో అని చేస్తున్నవాడు ఉన్నాడా? ఆయనకి ఏం లేదు కలిసి వచ్చేది అందులో. ఆయనకి కలిసి ఆయన అంత కష్టపడ్డం దేనికి అంటే ఏదో ఒక మంచి కార్యం జరగాలని, ఎవరో సుఖపడాలని ఆయన కష్టపడుతున్నాడు. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే తన కొరకు అని చేసుకోవట్లేదు, చేసిన పుణ్యాన్ని కష్టపడుతున్నాడు, కానీ చేస్తున్న పని అంతా ఎవరో సుఖపడాలని చేస్తున్నాడు. కాబట్టి తనకి పాత్రతనిస్తానంటాడు. అక్కడ పుణ్యకర్మ పాత్రతనిస్తోంది, ఇచ్చేది జ్ఞానమునకు కారణమై మోక్షహేతు అవుతోంది. రంతిదేవోపాఖ్యానం అవన్నీ కూడా అందులోకి వస్తాయి, డొక్కా సీతమ్మ గారు ఇట్లాంటి వాళ్ళందరూ. కాబట్టి ఈ సత్కర్మ అనేటటువంటిది ఎప్పుడూ కూడా సమాజ హితమునకు పనికొచ్చేదే తప్ప సమాజమును పాడు చేసేదై ఉండదు. కాబట్టి కర్మ చెయ్యకుండా ఉండలేరు, కానీ మీరు చేసే కర్మ ఉత్తమ కర్మ కింద మార్చేసుకోవడం, ఉత్తమ కర్మ చేసేటప్పుడు మీరు అలిసిపోకుండా విసుగు రాకుండా ఒక్కొక్కసారి మనం కూర్చుని పుణ్యం చేయడం ఒక ఎత్తు. ఏదో నేను దానం చేయడం, నేను పంచలు చాపివ్వడం, నేను కొంత డబ్బు దానం చేయడం, అవి ఒక ఎత్తు. నేను 10 మందితో కలిపి 100 మందికి పనికొచ్చే పనిని కష్టంగా ఉన్నా సంతోషంగా చేయడం ఒక ఎత్తు. అప్పుడు అది పాత్రత రావడానికి కారణమవుతుంది. అందుకే మనకి కృష్ణాష్టమి నాడు ఉట్టి కొట్టిస్తారు. ఎందుకు ఉట్టి కొట్టిస్తారంటే, ఒక్కడివే నీవు చెయ్యలేవు, ఒక కర్ర ఇస్తారు, ఉట్టి లాగేవాడు వాడు ఉంటాడు, నీళ్లు కొడుతూ ఉంటారు, మెల్లిగా అదంతా బురదైపోతుంది, కాళ్ళు జారిపోతాయి, వేగంగా పరిగెత్తలేడు మొదట్లో పరిగెత్తినట్టు. ఎగిరి కొడదామంటే కళ్ళల్లో నీళ్ళు ఉట్టి లాగేస్తుంటాడు, ఎంత ప్రయత్నించినా ఉట్టిని కొట్టలేడు, కింద పడిపోతాడు, మీద పడిపోతాడు. అప్పుడు ఆఖరిని ఏం చేస్తారంటే ఇలా కాదని ఓ నలుగురు కలిసి చేతులు చేతులు పట్టుకుంటారు. అందులో ఇద్దరు ఆ చేతుల మీదకి ఎక్కి నించుంటారు, వాళ్ళిద్దరూ చేతులు పట్టుకుంటారు, దాని మీద ఒకడు నిలబడతాడు. ఇప్పుడు ఆయన ఎంత లాగుతాడు కొండని? ఇంకా ఇప్పుడు ఆ ఎత్తు మీద నిలబడి ఇంకా కుండ ఆయన లాగలేక ఎంత లాగాలో అంతే లాగి ఉంచితే కుండ కొడతాడు. కుండ పగిలితే అందులోంచి వెన్నబడుతుంది.
పాలు పడతాయి. అంటే అందులో ఏం పోస్తారు? పాలు, వెన్న అవి పోస్తారు. అంటే అమృతం. అంటే నువ్వు ఒక్కడివి చేయడము రావాలి, నువ్వు జపం చేసుకోవాలి, నువ్వు అనుష్ఠానం చేయాలి, నువ్వు చదవాలి, నువ్వు చెప్పాలి, నువ్వు దానం చెయ్యాలి, నువ్వు పూజ చెయ్యాలి, ఇవన్నీ నువ్వు చేసేవి. నువ్వు 10 మందితోనూ కలిసి మళ్ళీ అంత సంతోషంగా చేయాలి. నువ్వు ఒక్కడివి చేస్తున్నప్పుడు ఎంత సంతోషంగా చేస్తున్నావో ఎవరికీ తెలియదు. కానీ నువ్వు మళ్ళీ బయటకు వచ్చి 10 మందితో చేసేటప్పుడు అంత సంతోషంగానూ నువ్వు చెయ్యాలి. అసలు నీతో కలిసి చెయ్యాలనిపించేంత సంతోషంగా చెయ్యాలి. అలా చేస్తే ఉట్టి కొట్టినట్టు ఉంటుంది. ఒక్కడు చేస్తే భోజనం చేసినట్టు ఉంటుంది. ఎవడు భోజనం వాడు చేస్తాడు, ఎవడి నిద్ర వాడు పోతాడు. నా బదులు భోజనం వాళ్ళని చేయమంటే కుదురుతుందా? మీరు నిద్రపోయి రండి కాసేపు నా కోసం అంటే అవుతుందా? అలా ఎలా అవుతుంది? దానికి వరుణ్ ఇవ్వడాలు ఉండవు. ఎవరి నిద్ర వాడే పోవాలి, ఎవడి భోజనం వాడే తినాలి. కాబట్టి సమాజ హితమునకు పనికొచ్చేటటువంటి కార్యములను చెయ్యడం సత్కర్మగా మారుతుంది. ఇది జీవితంలో అలవాటు ప్రయత్నపూర్వకంగా చేసుకోండి అని ప్రవృత్తి నివృత్తి మార్గములలో ప్రబోధం కృష్ణ భగవానుడు ఎంత ప్రేమతో చేశాడో శంకర భగవత్పాదులు కూడా అంత గొప్పగా చేశారు. రెండు, పుణ్యము పాపము అనఘాయ నమః. పాపము పుణ్యము ఈ రెండు అన్వయం ఎవరికి చేస్తారు? మనకి చేస్తారు. ఇప్పటికే కర్మ చేసి ఆ కర్మ ఫలితాన్ని అనుభవించడానికి వచ్చాం కాబట్టి ఉత్తమ కర్మలు చేసి పుణ్యం చేసుకోవాలి, దుఃఖాన్ని పొంది పాపాన్ని పోగొట్టేసుకోవాలి. మనకన్వయం. భగవంతుని యొక్క అవతారం వచ్చిందనుకోండి, అసలు ఆ వచ్చినప్పుడు దానికి కర్మమలం లేదుగా, కార్మిక మలం లేదు. అది కర్మ అనుభవించడానికి వచ్చింది కాదు. ఆయన చేసే కర్మలను దివ్యములని పిలుస్తారు. ఆయన జన్మ దివ్యము, ఆయన కర్మ దివ్యము. వాటికి కర్మ ఫలితాలు జీవుడికి వేయడం అన్న మాట అన్వయం కాదు భగవంతుడి విషయంలో. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క భూతము నిర్వహించవలసినటువంటి ధర్మానికి విరుద్ధంగా జరుగుతుంది. మీకు నేను ఉదాహరణ చెప్పాలంటే, అక్కడ ఒక దీపం వెలుగుతోంది, దాని మీద పొరపాటున ఇలా అన్నాడు ఎవరో, చేతికున్నటువంటి నీళ్లు 4 చుక్కలు పడ్డాయి, దీపం నిధనమైంది. దావాగ్ని అంటుకుంది, అరణ్యం కాలిపోతోంది. ఓ బిందెతో నీళ్లు విసిరాడు, నీళ్లు మరిగిపోయి కాలిపోయి, మంట ఆరలేదు, నీళ్లు కాలిపోయి. అదేంటి నీళ్లు కాలిపోవడం ఏంటి? నీరు ఆర్పాలి కదా, కాలిపోకూడదు కదా. అంటే అంత దావాగ్నికి నీరు కూడా మరిగిపోయి ఆవిరైపోయింది, కాలిపోయింది. నీరు ఆపలేకపోయింది బిందెడు నీరు. ఆ అగ్నిహోత్ర జ్వాల ముందు ఈ బిందెడు నీళ్లు కాలిపోయాయి తప్ప ఈ నీళ్లు అగ్నిని నిధనం చేయలేకపోయాయి.
అట్లా జ్ఞానానల ప్రభావేన జ్ఞానమన్న అగ్ని జ్వాలతో రగిలిపోతున్నటువంటి వాడున్నాడే గురువు, ఆయనకి పాపకర్మ పుణ్యకర్మ అన్న రెండిటి స్పర్శ ఉండదు. అది అగ్నిహోత్రం. అగ్నిహోత్రానికి కాల్చేయడమే లక్షణం తప్ప అగ్నిహోత్రానికి అపవిత్రత అంటుతుందా? అంటదు. జ్ఞానానల ప్రభావీన జ్ఞానము చేత రగిలిపోతున్న వాళ్ళు ఎవరుంటారో, అందుకే మీకు కొందరి కొందరి జీవితాలు మీరు పరిశీలించి తొందరపడకుండా ఉండాలి. మీరు ధూర్జటి జీవితాన్ని పరిశీలించారనుకోండి, ఆయనకి స్త్రీలౌల్యం ఉన్నట్లుగా కనపడుతుంది. ఆయనే రాసుకున్నాడు, కాయలు కాసిపోయిన విలే అని, నా ఒళ్ళు కాయలు కాసిపోయింది వేశ్యవాడలకెళ్ళని. ఆయన ఏమయ్యాడు శరీరపతనానంతరం? శ్రీకాళహస్తి దేవాలయంలో మొదటి గడప అయ్యాడు. రెండు గడపలు ఉంటాయి అందుకే కాళహస్తి క్షేత్రంలో, ధూర్జటి గడప. మరి అలా ఎలా అవగలిగాడు? మహాత్ముల జీవితాల్ని పరిశీలించే ప్రయత్నం చేయకూడదు, అది అందదు, హేతువుకు అందదు. ఎందుకంటే వారు రగిలిపోతున్నటువంటి అగ్నిహోత్రం, అది అందరికీ అన్వయం అవుతుంది అనుకుని చేయకూడదు. అది అంత తీవ్ర భక్తి తత్పరులైన వారికి అన్వయం. కాబట్టి శంకరాచార్యులు వారు ఎవరు? సాక్షాత్తు ఈశ్వరావతారం. అది ఈశ్వరావతారానికి పాపము పుణ్యము అని రెండు అన్వయం అవుతాయా? అవవు. భగవద్గీతలో గీతాచార్యుడే చెప్తాడు, జన్మకర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మనైతి మామేతి సోర్జున అన్నాడు. నా జన్మ నా కర్మ రెండూ దివ్యం. ఎందుకని? నేను ఆ కర్మ చేస్తే పుట్టినవాణ్ణి కాదు, నేను ఉద్ధరించడం కోసం ఎలా వస్తే సరిపోతుందో అలా వచ్చాను. ఒకప్పుడు నరసింహావతారంగా వచ్చి ఉద్ధరించాడు, ఒకప్పుడు రాముడుగా ఉద్ధరించాడు, ఒకప్పుడు మత్స్యావతారంగా ఉద్ధరించాడు, ఒకప్పుడు శంకరాచార్యులు వారిగా ఉద్ధరించాడు. ఆయన ఆ రూపంలో రావాలనుకుని వచ్చాడు. అది భగవంతుని యొక్క అవతారం. అప్పుడు ఆ జన్మ ఆ కర్మ రెండూ దివ్యములే. ఆయన చేసే పనులు దివ్యములు. వాటికి పాపస్పర్శ పుణ్యస్పర్శ అని రెండు ఉండవు. రెండు ఉంటే అది అర్థం లేని విషయం అయిపోతుంది. ఆ జ్ఞానానల ప్రభావమైన జ్ఞానాగ్ని ముందు ఇక దానికి ఏ విధమైనటువంటి స్పర్శ ఉండే అవకాశం లేదు. అసలు అశౌచమన్న మాట కూడా అన్వయం అవుతుంది కొంతమందికి. ఎందుకంటే వాళ్ళ పవిత్రత లోపల వాళ్ళ భావ విజృంభణ చేత అంత పవిత్రులై ఉంటారు. అటువంటి వారికి అపవిత్రత కలిగిందన్న మాట కూడా అన్వయం కాదు. తులసి చెట్టు మీద కాకి రెట్టేసింది, తులసి చెట్టు అపవిత్రమైందంటారా మీరు?
బిల్వవృక్షం దగ్గరికి వెళ్ళి కుక్క మూత్ర విసర్జన చేసింది. బిల్వవృక్షం అపవిత్రమైందా? అవదు. దాని పవిత్రత ముందు ఏదీ అపవిత్రం చేయగలిగింది లేదు. గోశాలకు అపవిత్రం వస్తుందా? గోశాలకు అపవిత్రత లేదు. అది ఎప్పుడూ నిత్యశుద్ధమే, అది పవిత్రమే. అక్కడికి రావడం అదృష్టం అంతే, అక్కడ తిరగడం అదృష్టం. కాబట్టి శంకరాచార్యుల వారికి పాపం ఏమిటి, పుణ్యం ఏమిటి అసలు అన్వయం కాదు. కానీ దేనికి అన్వయం చేసుకోవాలి అంటే అదిగో ఆ ప్రవృత్తి నివృత్తి మార్గములను ఆయన చెప్పిన వైనానికి అన్వయం చేసి మనల్ని మనం దిద్దుకోవాలి. కాబట్టి జన్మకర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మనైతి మామేతి సోర్జున. ఎవరు నా జన్మని నా కర్మని సక్రమంగా అర్థం చేసుకుంటున్నాడో, ఎవరికది సరిగ్గా అర్థమైందో వాడు ఇక మళ్ళీ పుట్టడు. ఎందుకనంటే అక్కడతో వాడి పాపములన్నీ భంజింపబడ్డాయి, వాడి కర్మ నిశ్శేషమైపోతుంది. చిట్ట చివరి ఊపిరిలోనైనా వాడు జ్ఞానమును పొంది మోక్షమును పొందుతాడు అని సాక్షాత్ గీతాచార్యులే చెప్తారు. అయితే శంకరాచార్యుల వారికి పాపం ఉండదనడానికి ఆయన అవతారమని ఎలా చెప్తాం అంటే, అవతారము కాబట్టే తల్లిగారు నీరసపడిపోయి పెద్దవారైపోయి దూరంగా ఉన్న పూర్ణానదికి వెళ్ళి స్నానం చేసి ఎండలో తిరిగి ఇంటి దగ్గరికి రాలేకపోతే ఆయన పూర్ణానది అధిష్టాన దేవతకి నమస్కారం చేసి ప్రార్థన చేశారు. మా అమ్మ వచ్చి నీ దగ్గర స్నానం చేయలేకపోతోంది, నువ్వే దిశ మార్చుకుని మా ఇంటి పక్కన ప్రవహించు అన్నారు. పూర్ణానది వెంటనే దిశ మార్చుకుని వాళ్ళ ఇంటి పక్క నుంచి వెళ్ళింది. అవతారమా కాదా? నర్మదా నదికి వరదలు వచ్చాయి. ఇప్పటికీ మీరు ఆ ఓంకారేశ్వర క్షేత్రానికి వెడితే ఆ ఓంకారేశ్వర క్షేత్రం దాని పేరే ఓంకారం. ఎందుకంటే పైనుంచి ఉపగ్రహం తీసిన ఛాయాచిత్రం చూస్తే సంస్కృతంలో ప్రణవం ఎలా ఉంటుందో ఆ కొండ అలా ఉంటుంది. నర్మదా అద్భుతమైన నది. నర్మదాష్టకం చేశారు శంకరాచార్యులు వారు. అది ప్రణవంలా ఉంటుంది ఆ కొండ. ఆ కొండ మీదకి వెళ్ళి ఓంకారేశ్వర దర్శనం చేసుకున్న తర్వాత మీరు కొంచెం ముందుకు నడిస్తే అక్కడ గోవింద భగవత్పాదుల వారు కూర్చున్న గుహ కనపడుతుంది. అక్కడే శంకరాచార్యులు వారు వెళ్ళి గురువుగారి దర్శనం చేశారు. ఎదురుకుండా నర్మదా ప్రవాహం ఉంటుంది. ఆ గుహలో గోవింద భగవత్పాదులు కూర్చున్నారు. నాకు ఇప్పటికీ చాలా ఇష్టమైన ప్రదేశం. ఎన్ని మాటలు వెళ్ళానో అక్కడికి నేను. ఆ శంకరాచార్యులు వారు వెళ్ళిన ప్రదేశం దగ్గరికి ఒకప్పుడు విపరీతమైన వరద వచ్చేసింది. జనులందరూ భీతావహులైపోయారు. గోవింద భగవత్పాదులు సమాధి స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ప్రజలు అల్లకల్లోలం అయిపోతుంటే కరుణావరుణాలయపాలయమాం అని కదా విశేషమైన దయ. ఆయన మంత్రించి తన కమండలాన్ని నీళ్లలో పెట్టారు. మొత్తం నీటిని కమండలం తీసేసుకుంది, వరద జలాన్ని అంతటిని.
కొన్ని కొన్ని చోట్ల శంకర విజయాల్లో మంత్రించిన కుంభాన్ని ముంచారు అంటారు. ఏదైనా మొత్తం వరద జలాల్ని తన కమండలంలోకి తీసుకున్నారు. అగస్త్యుడు ఒకప్పుడు సముద్రాలన్నింటినీ కూడా ఆచమనం చేసేసినట్టు. అది ఎలా సాధ్యమవుతుంది? అది భగవదావతారం. అట్లాగే తల్లిగారి అంత్యకాలంలో మోక్షం పొందాలి. ఆవిడ కైలాసానికి వెళ్ళాలా వైకుంఠానికి వెళ్ళాలా ఆవిడే నిర్ణయించుకుంటారని శివపార్షదుల్ని విష్ణు పార్షదుల్ని కూడా పిలిచి, అమ్మా నువ్వు ఎవరితో వెడతావో నీ ఇష్టం వెళ్ళని పంపించారు. ఎవరికి సాధ్యం? ఎవరు పంపించగలరు? ఆవిడ నానా వీళ్ళతో వెళ్తాను రా అని విష్ణు పార్షదులతో వెళ్ళిపోయింది. ఎక్కడ శివకేశవ భేదాలు? శంకరాచార్యుల వారికి నిజంగా అలాంటి భేదాలు ఉంటే అమ్మ తప్పమ్మా అలా వెళ్ళకూడదమ్మా, నువ్వు శివపార్షదులతో వెళ్ళమ్మా అనాలి. ఆవిడ కృష్ణభక్తురాలు తల్లిగారు. ఆవిడికి కృష్ణ పరమాత్మ యొక్క రూపమునందు అంత ప్రేమ, వాళ్ళ కులదైవం. అందుకని ఆవిడ రోజు పూజించి పూజించి ఆ కృష్ణమూర్తి యొక్క స్వరూపం అంటే ఆవిడకి ఆనందం. అందుకని విష్ణు పార్షదులతో పెడతానది, తప్పకుండా వెళ్ళమ్మా అని విష్ణు పార్షదులతో పంపించేసి శివపార్షదుల్ని మీరు వెళ్ళిరండి, మా అమ్మ అలా వెళ్ళిందని చెప్పి అట్లా పంపించేశారు. అలా ఎవరైనా పంపించగలరా? కాబట్టి జన్మకర్మ చమే దివ్యం. మరి ఆయన కర్మాచరణ ఎందుకు చేశారు? అంత భగవదవతారం అయితే ఆయనకి కర్మ చేయవలసిన అవసరం ఏంటి అంటే, యద్యజాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఉత్తములైనటువంటి వారు ఎట్లా కర్మ చేస్తారో ఎట్లా ప్రవర్తిస్తారో అలాగే మిగిలిన వాళ్ళు ప్రవర్తిస్తారు. లేకపోతే శంకరాచార్యులు వారు చేయలేదు కదండి, నేను ఎందుకు చేయాలంటాడు. అందుకని సన్యాసాశ్రమంలో ఏ ధర్మాన్ని ఆయన ఆచరించి చూపించి ఆచార్యులు కావాలో అది ఆచరించి చూపించి ఆచార్యులయ్యారు. ఆచార్య అంటే దాని అర్థం ఏదో కట్టినటువంటి పెట్టుకున్న బొట్టు వాటి బట్టి కాదు. ఆచార్య అంటే ధర్మమును ఆచరించిన వారు ఆచార్య. భీష్మాచార్య, ద్రోణాచార్య, కృపాచార్య, శంకరాచార్య అంటే సన్యాసాశ్రమ ధర్మమును తూచా తప్పకుండా పాటించి ఆచార్యవర్యులయ్యారు ఆయన. కాబట్టి లోకం కోసం ధర్మం చేశారు. ఆయన ఏమిటి? కృష్ణ పరమాత్మే చెప్పాడు భగవద్గీతలో, నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్తయేవచ కర్మణి. నిజానికి ఇక్కడ కాదు అర్జున, మూడు లోకాలలో నేను చెయ్యవలసిన కర్తవ్యం అని నాకేం ఉండదు. భగవంతుడికి సంధ్యావందనం చేసుకోవడం, పూజ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయా కర్తవ్యాలు? దానం చేయడం, నిత్యతిథి, నైమిత్తిక తిథి, రథసప్తమి, జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు, స్నానాలు చేయడాలు ఇవన్నీ ఉంటాయా? ఆయనకు ఉండవు. నాకు మూడు లోకములలో చేయవలసినటువంటి పని లేదు, నేను పొందవలసినది లేదు, నేను పొందనిది లేదు, నేను కానిది లేదు. అయినా ఒక రాముడిగా కృష్ణుడిగా వస్తే కర్మ ఎందుకు చేస్తానో తెలుసా? ఇతరులు కూడా అట్లా చెయ్యడం అలవాటు కావాలని చేసి చూపిస్తాను. అందుకని సాందీపని మహర్షి దగ్గరికి వెళ్ళి విద్యాభ్యాసం చేసి గురువుగారికి దక్షిణిచ్చి గురువుగారిని అంత గౌరవించాడు. తివిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి భరిత సత్తుండు సత్కర్మ నిరతుడు భూసురశ్రేష్ఠుడలగుండు బుధనుతుండు అంటాడు కుచేలుడితో మాట్లాడుతూ. మా గురువుగారు, మన గురువుగారంటే ఎవరనుకుంటున్నావు కుచేలా? సామాన్యుడా? తివిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు, అజ్ఞానమన్న చీకటి ఉన్న చోట దీపం లాంటి వాళ్ళు మన గురువుగారు. అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి, ఎప్పుడు బ్రహ్మాన్ని అనుభవిస్తుంటారు. భరిత సత్వుండు, ఎప్పుడు సాత్వికంగా ఉంటారు. సత్కర్మ నిరతుడు, సత్కర్మలే చేస్తూ ఉంటాడు. భూసురశ్రేష్ఠుడు అలగుండు బుధనుతుండు, అలగుండు చిన్నవాడు కాడు, లఘువు కాడు, గురువు ఆయన. మనం లఘువు. ఎవరు? కృష్ణుడు. కుచేలుడితో చెప్పింది గురువు గురించి. అంటే కృష్ణ పరమాత్మ అంతటి వాడు కర్మ చేశాడు. అందుకని పాపకర్మ చెయ్యకుండా శంకరాచార్యులు వారు ఉండడం అన్నమాట అన్వయం కానే కాదు అసలు. ఆయనే లోకానికి కర్మలు నేర్పినవారు ప్రవృత్తి మార్గం నివృత్తి మార్గంలో. కాకపోతే ఆయన చేసినప్పుడు కూడా అటువంటి స్పర్శ లేకుండా ఎందుకు చూసుకుంటారంటే లోకానికి ఆదర్శాన్ని నెలకొల్పడానికి. కాబట్టి అంత గొప్పవారు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.